కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక ప్రజా హక్కులను కాలరాస్తూ పాలన సాగిస్తుందని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో చండ్రుగొండ క్రాస్ రోడ్డు వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వామపక్షాల పార్టీల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను రద్దు చేయాలని, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వ విధానాన్ని ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CPI, CPM, CPIML, New Democracy మరియు అంగన్వాడీ ఆశా కార్యకర్తలు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
పునరుద్ధరించాలి కార్మిక చట్టాలను, రద్దు చేయాలి కార్మిక కోడ్లను.
600 రూపాయల రోజు వేతనం, ఉపాధి హామీ పథకానికి 600 రూపాయల కనీస వేతనం, 200 రోజుల పని దినాన్ని, 200 రోజుల పని దినాలని, 200 రోజుల పని దినాలని నరేంద్ర మోడీ డౌన్ డౌన్.
సార్వత్రిక సమ్మె పిలుపులో భాగంగా జూలూరుపాడు మండల కేంద్రంలో వామపక్ష కార్మిక వర్గాల నాయకత్వంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం 8 గంటల పనిదినానికి కుదించి 12 గంటల పనిదినాన్ని తీసుకురావటం, దాన్ని నిరసిస్తే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అనేక మరి పోరాటాల ద్వారా మరి కార్మిక హక్కులు సాధించుకున్న వాటిని కూడా మరి నరేంద్ర మోడీ ఈరోజు వాటిని పూడుస్తూ మరి నాలుగు కోళ్ళని తీసుకురావటం దుర్మార్గమైన చర్య. అట్లాగే రైతాంగానికి సంబంధించింది కూడా మార్కెట్లో స్వేచ్ఛ వాతావరణం లేదు, మార్కెట్లో సరుకుని అమ్ముకునే స్వేచ్ఛ లేదు. అట్లాగే వారి యొక్క మద్దతు ధర కూడా ఎంఎస్పీ రేటు ప్రకారంగా దాని చట్టం తీసుకురావాల్సింది తీసుకురాలేదు. అనేక ప్రజల కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నరేంద్ర మోడీ గద్దె దించేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మరి నిరసన కార్యక్రమం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ వామపక్ష కార్మిక సంఘాల నాయకత్వానికి
పాడు మండల అంగన్వాడీ హెల్పర్స్ అండ్ టీచర్స్ వచ్చాము. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు అన్యాయం చేస్తున్నాయి. మాకు కేంద్ర ప్రభుత్వము 26,000 జీతం పెంచామని చెప్పారు, అయినా కూడా మాకు అమలు చేయలేదు. 24 అవర్స్ మహిళలు పనిచేయాలని అంటున్నారు. దేశవ్యాప్తంగా మేము కూడా ఈ సమ్మెలో పాల్గొనటం జరుగుతుంది, జరిగింది కూడా. కాబట్టి మహిళల్ని ఇబ్బంది పెట్టకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని పర్మనెంట్ చేయాలని మేము కోరుచున్నాము.
సమ్మె కార్మిక వర్గాల సమస్యల మీద ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శన కార్యక్రమానికి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు కార్మిక సంఘాలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం 44
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.